హాయ్ అండి అందరికీ, నా పేరు Srujitha. Hope you all doing well. Present అయితే థర్స్డే అనమాట. థర్స్డే నైట్ హైదరాబాద్ టు ఒంగోలు అనేది నేను జర్నీ స్టార్ట్ అవుతున్నాను. సో వన్ డే అనేది ఇంట్లో ఉంటాను. సో ఫ్రైడే రీచ్ అయిపోయాను. ఆ వీడియో క్లిప్స్ ఏం తీయలేదు. సాటర్డే మార్నింగ్ ఒంగోలు టు తిరుపతికి వందే భారత్ ట్రైన్ అనేది బుక్ చేసుకున్నా. సో ఇక్కడ వందే భారత్ ట్రైన్లో నేనైతే ఫుడ్ అనేది ఆర్డర్ చేయలేదు. సో వితౌట్ ఫుడ్డే నేను టికెట్ అనేది బుక్ చేసుకున్నా. సో that నాకు 250 అబోవ్ రూపీస్ అనేది సేవ్ అయింది. అండ్ ఇక్కడ నుంచి తిరుపతి నుంచి అలిపిరి మెట్లకి ఉబర్ ఆటో బుక్ చేసుకున్నా. 78 రూపీసే. బైక్ కూడా బుక్ చేసుకోవచ్చు 30 రూపీస్తో ఆ రోజు. బట్ నాకు లగేజ్ ఉందని చెప్పి నేను ఆటోలో బుక్ చేసుకున్నా. ఇక్కడ చూస్తే 1 అవర్ రెస్ట్ తీసుకున్నా. ఇద్దరు క్రియేటర్స్ కనిపించారు, ఎవరో తెలీదు, వీడియోస్ తీసుకుంటా ఉన్నారు. సరే అని చెప్పి వీడియో తీశాను. సో 2 ఏళ్ల తర్వాత మొక్కునైతే తీర్చబోతున్నాను. అలిపిరి మెట్ల ద్వారా తిరుమలకి నేను ప్రయాణం కొనసాగిస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీరు మిస్ కాకుండా చూడాలి అంటే మన ఛానల్లో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఏ ఏ న్యూ థింగ్స్ ఎక్స్పీరియన్స్ చేశానో అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. సో that మీకు కూడా కొత్త ఇన్ఫో తెలుసుకున్న వాళ్ళు అవుతారు. దట్టు నా జర్నీని మీ కళ్ళతో కూడా చూస్తారు. ఓకేనా? సో బాగా కోల్డ్ అయిందనమాట తిరుపతి నుంచి రాగానే ఇంటికి. ఇన్ కేస్ వాయిస్ ఓవర్ అనేది డిఫరెంట్గా అనిపిస్తే ఏమనుకోవద్దు friends. Full cold and cough అయితే ప్రెజెంట్ ఉంది. నెక్స్ట్ వీడియోస్ మిస్ కాకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.